హాయ్ అండి, ఇప్పుడు నేను చెప్తున్న టాపిక్ అండి, ఎవరిని విమర్శించటం లేదు, ఎవరిని కించపరచటం లేదు. జస్ట్ ఇప్పుడు మారుతున్న సొసైటీ గురించి, మారుతున్న ఈ పండుగలలో మార్పుల గురించి, వ్యాపారుల్లో వస్తున్న రకరకాల బిజినెస్ ఐడియాల గురించి, వాళ్ళు మనల్ని ఏ విధంగా క్యాష్ చేసుకోగలరు వాళ్ళ ఐడియాలతోటి అన్నది మాత్రమే కొద్దిగా మీతోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం దగ్గరకు వస్తుంది కదా, సో పండుగల టైంలో ఇప్పుడు వ్యాపారస్తుల ఆలోచనలు అనేవి చాలా మార్పు వస్తున్నాయి. సో వాళ్ళ ఆలోచనలో మార్పు రావటము తప్పేమీ లేదు, కానీ వాళ్ళ మార్పులో అంటే వాళ్ళకు వచ్చిన ఆలోచనల మార్పుల వలన మనము కూడా మన బద్ధకాన్ని పెంచుకుంటున్నాము అని చెప్పటానికి మాత్రమే ఈ వీడియో. కేవలం అండి, ఎవరిని అయితే విమర్శించట్లేదు, నేను ఎవరిని కూడా బాధ పెట్టడానికి ఈ వీడియో చెయ్యట్లేదు. మనము మన ఏజ్ వాళ్ళు చాలామంది కొద్దిగా మార్పు వస్తుంది, ఆ మార్పును మీ పిల్లల వరకు తీసుకురాకూడదనేసి ఈ వీడియో చేస్తున్నాను. So welcome back to our channel Star Mom Vlogs. ఈ స్టార్ మామ్ వ్లాగ్స్లో ఈరోజు ఈ పండుగ గురించి, అంటే రాబోయే పండుగ గురించి, ఈ పండుగే కానీ కాదండి, నెక్స్ట్ వచ్చేది వినాయక చవితి, ఇలాగ పండుగలు వస్తూనే ఉంటాయి. ఆ పండుగలకు మనము ఎంత బద్ధకంగా కొంతమంది బిహేవ్ చేస్తున్నారు, అలా చెయ్యకండి అని కొద్దిగా వేడుకుంటూ చెప్తున్నాను.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను.
Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. చాలా రోజుల తర్వాత కొన్ని పరిస్థితుల వలన మన వీడియోస్ అనేవి చెయ్యట్లేదు. సో మన వీడియోస్లో అంటే ముఖ్యంగా మన సమాజంలో జరుగుతున్న మంచి చెడుల గురించి, అలాగే చుట్టుప్రక్కల జరుగుతున్న మన ఇంట్లో జరుగుతున్నవి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఈరోజు ఇప్పుడు ఆడవారి పరిస్థితి ఎలాగ తయారైందంటారా? ఓకే, ఒకవేళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లో లేదా బిజీగా ఉన్న లైఫ్ అనుకోండి, వాళ్ళకు కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయొచ్చు. కానీ ప్రజెంట్ ఇంట్లో పని తక్కువ ఉన్నా లేదు పని ఎక్కువ ఉన్నా కొంతమంది లేడీస్ చేస్తున్న తప్పు ఏంటి తెలుసా? పండగలప్పుడు కూడా ప్రసాదాలు చెయ్యాలి అంటే బద్దకిస్తున్నారు. అందుకు కారణం ఏంటి? సో అందుకు కారణం ఏంటంటే ఇప్పుడు మనకు చాలామంది ఆఫర్లు ఇస్తూ పండగల టైంలో మీకు 5 ప్రసాదాలు కావాలా, 9 ప్రసాదాలు కావాలా, కేజీల కొద్ది కావాలా, కేజీ అయితే ఇంత, అర కేజీ అయితే ఇంత, మీరు అర కేజీ కంటే తక్కువ ఇవ్వము అని ఇలాగ రకరకాల కాంబో ఆఫర్లని అవని ఇవని పెట్టడం వల్ల మహిళల్లో చాలా మంది అండి బద్ధకానికి అలవాటు పడిపోయారు. అందుకు కారణం ఏంటి అంటే సెల్ అని కూడా చెప్పొచ్చు, లేదు అనుకుంటే టీవీలో వచ్చే న్యూస్లైనా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామందికి న్యూస్ పిచ్చి ఉంటుంది. అందులోని ఇప్పుడు రన్నింగ్ న్యూస్ అనేది చాలా, రన్నింగ్ న్యూస్లో చాలా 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 ఆతృత కలిగించే న్యూస్లు వస్తున్నాయి. సో ఆ న్యూస్ చూసుకుంటైనా సరే బద్ధకంగా ఉండొచ్చు. సో ఏదైతే ఏమైంది, కానీ మహిళల్లో అనేది మార్పు వచ్చింది. అదే మన పెద్ద వాళ్ళల్లో మార్నింగ్ పండగలంటే 3 o'clock లేచి బై 8:30 9కి అంతా 9 రకాల ప్రసాదాలు చేయాలంటే 9 రకాల ప్రసాదాలతో పాటు చక్కగా అర్లీ మార్నింగ్, మనమంటే ముందు రోజు అన్ని ఇల్లులు దులుపుకొని చేస్తున్నాం, కానీ అప్పటి కాలంలో 3 గంటలకు లేచి ఇల్లు వాకిలు ఊడ్చి తడిబట్ట పెట్టేసి ముగ్గులు వేసేసి 4, 4:30కి అంత స్నానం చేసేసుకొని కిచెన్లోకి వెళ్ళి వంటలు అవన్నీ మళ్ళీ ఏ ఒక్కటి తక్కువ కాకుండా, ఉమ్మడి కుటుంబం అంటే అప్పట్లో 15 మందికి తక్కువ ఉండేవాళ్ళు కాదు. ఒకవేళ చిన్న కుటుంబం అంటే 10 మందిలో, లేదు అంటే 15 మంది కుటుంబంలో ఉండేవాళ్ళు, అంతకంటే ఎక్కువ ఉండేవాళ్ళు. కానీ ఆ ఇంటి కోడలు ఆడవారు అంతా కలిసి 8:30 9కి అంతా పూజలు కూడా ముగిచ్చేసుకొని 11, 11:30కి అంతా భోజనాలు చేసేవాళ్ళు. సో అప్పటి కాలం అలా ఉన్నది. ఓకే, వాళ్ళ జనరేషన్ వదిలేస్తే ఇప్పుడు మన పిల్లల జనరేషన్ ఎలా ఉంది? వాళ్ళ బిజీ బిజీ లైఫ్, వాళ్ళు తినటానికే టైం ఉండట్లేదు. సో వాళ్ళు స్విగ్గీలోనో ఒకవేళ పూజ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొన్ని ప్రసాదాలు అనేవి ఏదో ఇప్పుడు ఆఫర్లు ఇస్తున్నారు, ఆన్లైన్లో వస్తున్నాయి. సో వ్యాపారులు కూడా బాగా తెలివి మితిమీరిపోతుంది, మితిమీరిపోయి ప్రసాదాలు కూడా కొరియర్ చేసే స్థితికి వచ్చేసారు. అది వాళ్ళ వరకు ఓకే, కానీ మనలాంటి ఏజ్ అంటే మనము మన 30+ నుంచి కొంతమంది అటు వెళ్ళిన 40, 45 to 60 వాళ్ళంటే పాపం చేయలేకపోతున్నారు. మనలాంటి ఏజ్ వాళ్ళు కూడా బద్దకిస్తే ఎలా అవుతుంది చెప్పండి? ప్రసాదం, దేవుడికి ప్రసాదం అనేది మనము మంచిగా స్నానం చేసుకొని చక్కగా ఏమీ తినకుండా, అంటే ఈ కాలం టీ కాఫీలు తాగుతున్నారులేండి, అప్పట్లాగా ఉపవాసాలు అంటూ ఏమీ ఉండట్లేదు, ఉపవాసంతో చెయ్యట్లేదు, టీ కాఫీ తాగేసి కిచెన్లోకి వెళ్తున్నారు. సో ఇన్నిన్ని మన ఇంట్లో ఇప్పుడు ఎలాగో జనాలు ఎక్కువ ఉండట్లేదు, ఉమ్మడి కుటుంబమైన అత్త మామ లేదు ఆడపడుచు ఓ మర్ది ఉంటున్నారు తప్ప, లేదు కూతురు కొడుకు అంతవరకే, అప్పట్లాగా ఉండట్లేదు. సో మనం 9 రకాలు 5 రకాలు చెయ్యకపోయినా సరేనండి, ఒక అంత పులిహోర అంత పరమాన్నం మనం చెయ్యలేము అనుకున్నప్పుడు కొద్ది దద్దోజనం, ఫ్రూట్స్ ఎలాగో బయట దొరుకుతాయి. 9 రకాల ప్రసాదాలు పెట్టాలి వంటలు అనుకునే బదులు ఫ్రూట్స్ తోటి మనము చక్కగా ధూప నైవేద్యాలు పెట్టేసుకొని చక్కగా దేవుణ్ణి పూజించుకోవచ్చు. అందులోను వరలక్ష్మి వ్రతము, మరి లక్ష్మీదేవిని అలాగ పిలవకుండా మన చేతి వంటతోటి రుచి చూపించేసి ఆవిడను ప్రసన్నం చేసుకోకుండా ఎవరో బయటి వాళ్ళు వండిన ప్రసాదాలతోటి ఆవిడను ప్రసన్నం చేసుకోవాలంటే అది చాలా తప్పు. వ్యాపారులండి రకరకాల రకరకాల వాళ్ళ థాట్స్ తోటి డబ్బు సంపాదించుకోవటానికి, అంటే కొంతమందికి శ్రమ తగ్గిస్తున్నారులేండి, అదేం వాళ్ళ తప్పు కాదు. సో వాళ్ళది వదిలిపెడతాం, ఎందుకంటే వాళ్ళు వ్యాపారస్తులు అనేది అందుకే వాళ్ళు వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవటానికి వాళ్ళ థాట్స్ అన్ని మన మీద వేస్తూ ఉంటారు. ఈ సమయాలలో అంటే ఇలాంటి పండగల టైంలో అయినా మనం సెల్లులు పక్క పెట్టేసి టీవీని కట్టేసుకొని పూజ వరకైనా ఇలాగ చేసుకుంటూ ఉంటేనండి అట్లీస్ట్ మన నెక్స్ట్ తరం పిల్లలు మనం ఎలాగో మన తల్లిదండ్రులు అంతా కష్టపడట్లేదు, మన తల్లిదండ్రులు అప్పట్లో ఎంత కష్టపడ్డారో దానికి సగం మనం కష్టపడుతున్నాం. మన పిల్లలు అట్లీస్ట్ ఒక 10% అన్నా వాళ్ళు నేర్చుకోవాలి అంటే మనలో మార్పు రావాలి. అంటే బయట నుంచి ప్రసాదాలు అనేవి ఆర్డర్ చెయ్యటాలు మానేసేయాలి. ఇంట్లో ఏదో ఒకటి అట్లీస్ట్ అన్నం పప్పు చేసి పెట్టినా సరే తృప్తిగా ఉంటుంది మనకు. ఈ దేవుళ్ళు ఎవ్వరు చెప్పలేదు ఇన్ని ప్రసాదాలు పెట్టమని, సో మనం అవి పెట్టుకున్నాము ఎందుకంటే మన తృప్తి కోసము. అట్లీస్ట్ పండగ రోజన్నా అందరము కలిసి తృప్తిగా భోజనం చేస్తామనేసి అలాగ మనం పెట్టుకున్నాం, అంతే తప్ప ఓకే దేవుడు చెప్పాడు అందుకే ఇన్ని ప్రసాదాలు చెయ్యాలి, చెయ్యలేకపోతున్నాను, ఎలాగో బయట వాళ్ళు వ్యాపారస్తులు ఆర్డర్లు ఇస్తున్నారు కదా సో అక్కడి నుంచి తెప్పించి పెడదాం అనుకోవటం అనేది చాలా రాంగ్ అని చెప్తానండి. ఎందుకంటే ఆ థాట్ అనేది రాకూడదు మనలో. దానివల్ల మనము అనవసరంగా వాళ్ళని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతున్నాము. మన పిల్లలకు చెప్పాల్సిన కొన్ని మంచి మంచివి మన పిల్లలకు చెప్పకుండా పోతున్నాము. ఇలాంటివి చేయటం వల్ల మనమే ఇలా చేసినప్పుడు మన పిల్లలు ఎలాగండి చెప్పండి, మరి వింటారా? రేపు పొద్దున అమ్మ దేవుడికి పూజ చెయ్యమ్మ ప్రసాదం అంటే నువ్వే చేయలేదు మమ్మీ మేమేం చేస్తాము అంటారు. సో ఆ మాట రాకుండా ఉండాలి అంటే అట్లీస్ట్ మనము మన పెద్దవాళ్ళంతా కష్టపడి అంత చెయ్యకపోయినా అట్లీస్ట్ జస్ట్ కొద్దిగా పులిహోర కూడా మేము చెయ్యలేము అనుకున్న వాళ్ళు వైట్ రైస్, ముద్దపప్పు, ఎలాగో ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఒక 9 రకాల ఫ్రూట్స్ పెట్టేసి దీప నైవేద్యములతోటి ధూపములతోటి మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని వేడుకున్నాం అనుకోండి, మనకు ఇవ్వవలసిన అన్ని ఆశీస్సులు ఆ తల్లి ఇస్తుంది. సో ఇది ఎవరికైనా తప్పుగా అనిపించింటే మాత్రం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీకందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి.